కారులో ఉన్న ఈ వ్యక్తి కారు పక్కన సైకిల్ పై వెళ్తున్న ఈ అమ్మాయి స్పీడ్గా వెళ్లడం చూస్తాడు. అప్పుడు డ్రైవర్ను కారు స్పీడ్గా తోలి ఆ అమ్మాయిని సైడ్ వేయమంటాడు. ఇంతలో ఇతడి కారుకు వేరొక కారు అడ్డంగా పెడతారు. అందులో నుండి రౌడీలు దిగుతారు. దీంతో ఈ అమ్మాయికి భయం వేసి అక్కడ నుండి జారుకుంటుంది. ఇంతలో ఆ రౌడీలు కారులో ఉన్న వ్యక్తిని బయటికి లాగి కొడుతూ ఉంటారు. అప్పుడు ఈ అమ్మాయి అతడిని కాపాడాలని అనుకుంటుంది. వెంటనే రౌడీల దగ్గరకు వెళ్లి అతన్ని వదిలేయండి, లేకపోతే నా చేతుల్లో చావు దెబ్బలు తింటారు అని బెదిరిస్తుంది. అప్పుడు ఒక రౌడీ ఈ అమ్మాయి దగ్గరకు రాగా ఈమె ఒక్క పంచితో అతన్ని నేలమట్టం చేస్తుంది. అప్పుడు ఈమెకు అర్థమవుతుంది ఈమెకు వచ్చిన స్పెషల్ పవర్స్ పనిచేస్తున్నాయి అని. దీంతో రౌడీలు అందరినీ చితకబాదుతుంది. అయితే ఫ్లాష్ బ్యాక్ కి వెళ్తే ఈమె ఇదే రోజు ఉదయం నిద్రలేచేసరికి చనిపోయిన ఈమె బామ్మ ప్రత్యక్షమవుతుంది. అప్పుడు ఈ అమ్మాయి నువ్వు చనిపోయావు కదా, మళ్ళీ తిరిగి ఎలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు బామ్మ నేను టైం ట్రావెల్ చేస్తూ వేరే ప్రపంచం నుండి ఇక్కడికి వచ్చాను అని చెప్తుంది. అలాగే ఒక శక్తివంతమైన టాబ్లెట్ ఇచ్చి వేసుకోమని చెప్పి మాయమైపోతుంది. ఆ తరువాత ఈ అమ్మాయి ఆ టాబ్లెట్ వేసుకోగా ఈమె శరీరం అంతా కాంతివంతంగా మారి విచిత్ర శక్తులు ఈమెకు వస్తాయి. మిగతా స్టోరీ కావాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.